మారడానికి ఎన్ని రోజులు పడుతుందంటే దోమకు ఎనిమిది రోజుల నుంచి పది రోజులు పడుతుంది. ఎన్ని రోజులు పడుతుంది? పది రోజులు. అంటే ఎనిమిది రోజుల తర్వాత వాటికి రెక్కలు వచ్చేసి దోమలుగా ఎగిరిపోతాయి. మన ఇంట్లో తొట్టి డ్రమ్ముల్లో పురుగుల మందు ఉన్నప్పుడు చంపేది ఈజీనా, దోమలకు రెక్కలు వచ్చినాక దాన్ని చంపేది ఈజీనా? ఏది ఈజీ?
దోమలు పురుగులు పడినప్పుడు చంపేది.
ఆ పురుగుల మాదిరి మన ఇంట్లో తొట్టులో చిన్నగా కదలాడుతుంటాయి కదా, తొట్టులోన డ్రమ్ముల్లోన కదల, అవి దోమలు. మీరేమనుకుంటారో అవి పురుగులే, దానివల్ల ఎటువంటి నష్టము లేదనుకుంటారు. అవేంటివి? దోమలు. అవి ఎన్ని రోజుల్లో దోమలుగా ఎగిరిపోతాయి? ఎనిమిది రోజుల తర్వాత దోమలుగా ఎగిరిపోతాయి. ఎనిమిది రోజుల తర్వాత అంటే వారానికి ఒకసారి. ఎన్ని రోజులకు ఒకసారి?
వారానికి.
వారానికి ఒకసారి నీళ్ళన్నీ చల్లేసి ఒక పొడి బట్ట తీసుకొని తుడిచేసి ఆరబెట్టుకొని నీళ్లు పోసుకోవాలి. మనం ఏం చేస్తున్నాం? మీరు చేస్తున్నారు, రెండు రోజులకు ఒకసారి క్లీన్ చేస్తున్నారు. కానీ ఏం చేస్తున్నారు? తడి మీద అట్లే పోసుకుంటున్నారు. తడి మీద అట్లే పోసుకోవడం వల్ల ఏమవుతుంది? దోమ గుడ్లు అనేటివి మూలలకు అంటుకొని ఉంటాయి. అర్థమైంది కదా? మనము తడి మీద అట్లే పోస్తే ఏమవుతాయి? ఆ గుడ్లు పగిలి మళ్ళా దోమలుగా మారుతాయి. అంటే మనం చేసిండే పని నువ్వు రెండు రోజులు కాదు, ఒక రోజు పొద్దున మధ్యాహ్నం సాయంత్రం మూడు పూట్లు చేసినా కూడా ఎటువంటి ప్రయోజనం లేదు. మీరు క్లీన్ చేయడం అంటే అర్థమేమి? ఆరబెట్టుకున్నాక నీళ్లు పోసుకోవడమే క్లీన్ చేయడము. మీరు ఆరబెట్టుకోకున్నట్ల నీళ్లు పోసుకుంటే ఎటువంటి ప్రయోజనము లేదు, దోమలు పెరగడానికి అవకాశము చాలా ఎక్కువగా ఉంటుంది. ఈ విధంగా చేయడం వల్ల ఏమి ఉపయోగము? అవి దోమల్ని పుట్టుకోకుండానే ఇంకా పుడతాన్నాగానే మనము చంపేసినాం. అర్థమైంది కదా? అంటే మన చేతుల్లో ఉంది చిన్న ఇది, చాలా సులభమైన పని, మీరు మామూలుగా చేసుకునే పనే. తర్వాత.